Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, నేను రాసిన ఒక పాట పాడుదాం. దేవా యెహోవా మహాప్రభావము గలవాడా, పరిశుద్ధాలయములో నిత్యము నివసించువాడా, పరిశుద్ధాలయములో నిత్యము నివసించువాడా, సంవత్సరములు జరుగుచుండా నీ కార్యములు నూతన పరచుము దేవా. సంవత్సరములు జరుగుచుండా నీ కార్యములు నూతన పరచుము దేవా. దేవా యెహోవా మహాప్రభావము గలవాడా, పరిశుద్ధాలయములో నిత్యము నివసించువాడా, మా సంచారముల లెక్కించి ఉన్నావు, మా కన్నీళ్ళు నీ గుడ్డిలో నుండెన్. మా సంచారముల లెక్కించి ఉన్నావు, మా కన్నీళ్ళు నీ గుడ్డిలో నుండెన్. మా జీవితయాత్ర సుఖముగ జరుగన్, మా జీవితయాత్ర సుఖముగ జరుగన్. అవి నీ కవిలలో కనబడెను కదా, అవి నీ కవిలలో కనబడెను కదా. దేవా యెహోవా మహాప్రభావము గలవాడా, పరిశుద్ధాలయములో నిత్యము నివసించువాడా, పరిశుద్ధాలయములో నిత్యము నివసించువాడా. నేటి వాగ్దానపు వాక్యము యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదవ వచనం. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఇచ్చినటువంటి ఈ దినపు వాగ్దానం. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజల కొరకు వారి యొక్క శ్రమల నుండి వారిని తప్పించడానికి, వారిని కాపాడడానికి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఇచ్చినటువంటి వాగ్దాన ప్రవచన ఆ లేఖనం ఇది. ఈనాడు మనకు కూడా ఈ వాగ్దానము అవసరమై ఉన్నది. ఈ రోజంతా మనల్ని ఈ వాక్యము బలపరుస్తుంది, భద్రపరుస్తుంది. ఆయన మనకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. నీతి అను దక్షిణ హస్తంతో నిన్ను నన్ను మనందరినీ కాపాడేవాడు, మనల్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అనేటువంటి వాక్యం మన జీవితాలలో దేవుడు సఫలపరిచి మనల్ని ఆదుకొని ఈ దినమంతా మనల్ని రక్షించి ఆయన కొరకు నిలబెట్టుకొనుగాక. మీ అందరి మీద దేవుని కృప మెండుగా కుమ్మరించి నడిపించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృప లేనిదే నాయన మేము బ్రతకలేము. ఈ ఉదయకాలం మీరిచ్చినటువంటి ఉచితమైన ఒక గొప్ప ఆశీర్వాదం, ఈ దినమంతా మమ్మల్ని నీవు కాపాడుమని, నీ నీతి అనే దక్షిణ హస్తం చేత మమ్మల్ని భద్రపరచమని, మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నాయన, ఈ దినంలో మా అవసరాల అక్కరలన్నీ తీర్చండి తండ్రి. నీ ప్రియ బిడ్డలందరి అవసరాలు అక్కరలు తీర్చండి. వారి ఆత్మీయ అవసరాలు తీర్చండి. వారి యొక్క ఆ నాయన మరి ఆర్థికపరమైన ఇబ్బందులుంటే తొలగించండి. వారి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం, వారి విద్యల కొరకు ప్రార్థిస్తున్నాం, వారి వివాహాల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభు సహాయం చేస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డల ఇంటి చుట్టూ నీ కాపుదల కంచె వేయండి. శత్రువు వారిని ముట్టకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఈ లోకంలో నీ బిడ్డలు నీ సాక్షులై జీవించడానికి ప్రభు నీ యొక్క దక్షిణ హస్తం వారికి తోడుగా ఉండి నడిపించమని, ఈ దిన దీవెనల చేత మమ్మల్ని అందరినీ కాపాడి నీ కొరకు నిలబెట్టుకోమని మీరు ఇచ్చినటువంటి దినాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.